అప్పుడు హోంమంత్రిగా పనిచేసినటువంటి తనకు కూడా ఎలాంటి సంబంధం లేదు, రాజకీయ నేతలకు కూడా ఎలాంటి సంబంధం లేదు. ఇదంతా కూడా రాజకీయ కక్ష చర్యలో భాగంగానే ఈ రకంగా తమ అధినేతకు kcr కి నోటీసులు ఇచ్చి వేధింపులకు గురి చేస్తున్నట్టు కూడా మాజీ హోంమంత్రిగా పనిచేసినటువంటి మహమూద్ చెప్తారు. ఎందుకంటే హోంశాఖ డిపార్ట్మెంట్ లో ఫోన్ ట్యాపింగ్ అనేది హోంశాఖ పరిధిలో ఉంటుంది. ఎందుకంటే అందులో ఎస్ఐబి అధికారులు ఉంటారు, సిఎస్ఎల్ అధికారులు ఉంటారు, మరోవైపు డీజీపీ, ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ, ఇదంతా కూడా హోంశాఖ పరిధిలోకి వస్తుంది. కాబట్టి అదంతా కూడా అధికార ప్రమేయం ఉంటుంది. మనం ఉన్నట్టు గతంలో ఉదయం నుంచి కూడా చెప్తున్నాం, ఇదంతా కూడా రివ్యూ కమిటీ చూసుకుంటుంది, కాంపిటెంట్ అథారిటీ కమిటీ చూసుకుంటుంది, ఇదంతా వారు చూసుకుంటారు. కానీ రాజకీయ నేతలకు, మంత్రులకు ఏ ఉద్దేశం ఉండదు, ఎలాంటి ప్రమేయం ఉండదు. కాబట్టి ఇదంతా కూడా రాజకీయ కక్ష చర్యలో భాగంగానే ఈ రకంగా నోటీసులు ఇచ్చి వేధింపులకు గురి చేస్తున్నారంటూ కూడా మాజీ మంత్రి హోం మహమూద్ అలీ కూడా చెప్తారు. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, బీఆర్ఎస్ శ్రేణులు భారీగా ఇక్కడ చేరుకున్నారు, భారీగా తరలి వచ్చారు. ఎప్పుడైతే సిట్ అధికారులు ఇక్కడ నుంచి వెళ్ళిపోయారో ఆ తర్వాత చాలా మంది, వేలాది మంది కార్యకర్తలు kcr జిందాబాద్, సీఎం జిందాబాద్ అంటూ కూడా చాలా మంది కార్యకర్తలు ఇక్కడ చేరుకున్నారు. ప్రస్తుతం చాలా మంది కార్యకర్తలు కూడా, మహిళా కార్యకర్తలు కూడా ఇక్కడికి వచ్చారు. మహిళా కార్యకర్తలు కూడా ఇక్కడ చేరుకున్నారు. మీరు చెప్పండి అమ్మా, ఎట్లా చూస్తారు? ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశాడు 10 సంవత్సరాల పాటు, అతను ఫోన్ ట్యాప్ చేశారని ఈ రోజు విచారణ చేశారు. ఎలా చూస్తారు బీఆర్ఎస్ నేత?
బీఆర్ఎస్ నేతల మందం ఖండిస్తున్నాము. ఎందుకంటే నోటుకు ఓటుకు దొంగ అనుకుంటా తిరిగిన ఒక రౌడీ పోలీసులను కూడా పోలీస్ డ్యూటీ చేయకుండా ఒక రౌడీ డ్యూటీలు చేయించిండు పొద్దున్న నుంచి. ఒక సీఎం kcr గారు తెలుగు ముఖ్యమంత్రి అయిన సబ్బండ వర్ణాల కోసం ఆలోచించి సంక్షేమ పథకాలు పెట్టిన ఒక మంచి వ్యక్తి, తనని ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి చిల్లర మాటలు మాట్లాడి ఆకాశం మీద ఉంచితే రేవంత్ రెడ్డి ముఖం మీదనే పడుతుంది తప్ప kcr గారి దగ్గర ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే హ్యాపీగా ఆఫీసర్లు సార్తో కూర్చొని అవకాశం వచ్చింది, 2 ఛాయలు తాగినాం, చీట్ల లేదు ఏం లేదు, సార్ని కలిసే అవకాశం మాకు వచ్చిందని ఆఫీసర్లు సంతోషపడుతున్నారు తప్ప రేవంత్ రెడ్డినే తిడుతున్నారు మిగతా ఆఫీసర్లు కూడా. అంటే ఆ దొంగకు దొంగ ఆలోచనలే ఉన్నాయి తప్ప మంచి ఆలోచనలు లేవు. ప్రజలకు ఏం చేసేది లేదు. కాంగ్రెస్ అంటే కరప్షన్, కలెక్షన్, మొత్తం కమెడియన్.
మున్సిపల్ ఎన్నికలు దృష్టిలో ఉంచుకొని ఈ రకంగా నోటీసులు ఇచ్చారనుకుంటున్నారు.
ఏంటంటే మున్సిపాల్లో ఓడిపోతాం అనే నేపథ్యంలో డైవర్ట్ చేయడానికి, అంటే జనాలందరూ ఇక్కడ సైడ్ చూస్తే డైవర్ట్ అయితే మేము గెలుస్తాం అనుకుంటారు. కానీ రేవంత్ రెడ్డి నిన్ను ఎప్పుడైనా కూడా ప్రజలు గమనిస్తున్నారు. నీకు వాత పెట్టిపోవడము పక్క బీఆర్ఎస్ జెండా ప్రతి మున్సిపాల్లో ఎగిరేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు.
ఇదే కేసులో కేటీఆర్ ని విచారించారు, హరీష్ రావుని విచారించారు, సంతోష్ రావు, ఇప్పుడు kcr ని విచారించారు. ఎట్లా ఏమనుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ? ఏమనుకుంటుంది?
కనీసము రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి బుద్ధి ఉంటే ఆయన తండ్రి ఏజ్ అయిన kcr గారిని ఇంత టైం వరకు కూర్చునబెట్టి విచారణ చేయడం ఎంతవరకు కరెక్ట్? తెలంగాణ యావత్ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరైనా కూడా మీడియా చూస్తున్నట్టయితే ఒక 65 సంవత్సరాలు దాటిన వ్యక్తిని ఇన్ని గంటల వరకు విచారణలో, మరి విచారణలో ఏం తేలింది? ఏం తేలలేదు కదా. తెల్ల కాగితం లాగా ఉండి ప్రజల కోసం ఆలోచించే kcr గారి గురించి తప్పుగా మాట్లాడడమే చాలా తప్పు. రేవంత్ రెడ్డికి మేము ఏమంటున్నామంటే ఖండిస్తున్నాం బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు చేసే అరాచకాలని ఎప్పుడైతే మా బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారో అప్పుడు నువ్వు చీట్ నోటీస్ అని చెప్పేసి చీటర్గా నువ్వు వ్యవహరిస్తున్నావు. తెలంగాణ ప్రజలు నిన్ను ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి.
తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నారు అనేది కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
భయపడడం అనేది లేదు. భయపడడం అనేది ఉంటే రేవంత్ రెడ్డి లాగా నోటీసులు ఇచ్చి లాయర్లను పంపుతుండ్రు. కానీ మేమంటూ తప్పు చేయలేదు, మేము ఎవరికి కూడా తప్పు చేయాల్సిన అవసరం లేదు, మేము సమాధానం చెప్పే స్థాయిలో ఉన్నామని చెప్పేసి ఆయన ఎప్పుడైతే చీట్ నోటీస్ ఇస్తే హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, kcr గారు కానీ ప్రతిరోజు అటెండ్ అవుతారు. ఎందుకు? ఏ తప్పు చేయలే, న్యాయం వైపు మా వైపు న్యాయం ఉంది అనే విధంగానే అటెండ్ అవుతారు.
బీఆర్ఎస్ ఏం చేయబోతుంది తర్వాత, ఏం చేయబోతుంది?
బీఆర్ఎస్ వాళ్ళు ఎంత డైవర్ట్ చేసినా కూడా, కాంగ్రెస్ వాళ్ళు ఎంత డైవర్ట్ చేసినా కూడా వచ్చే ప్రభుత్వము బీఆర్ఎస్ they. ప్రజలు గమనిస్తున్నారు, బుద్ధి చెప్పి పంపిస్తారు. మినిస్టర్ గాని నీకు చీఫ్ మినిస్టర్ అయినా చీప్ ఆలోచనల కోసం నువ్వు ఆలోచన ఇస్తున్నావు, ప్రజల కోసం ఏం ఆలోచన చేస్తలేవు అని చెప్పేసి ప్రజలు నీకు బుద్ధి చెప్తారు రేవంత్ రెడ్డి గారికి కంపల్సరీ.
ఈ 2 సంవత్సరాలు అవుతుంది కేసు సాగదీసి, ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా చర్యలు తీసుకుంటారు ఈ కేసులో?
ఇది ఎట్లుందంటే అమ్మలక్కలు ఇంట్లో కూర్చొని సీరియల్ చూస్తారు తెలుసా, 2 సంవత్సరాల నుంచి డైలీ సీరియల్ చూస్తున్నారు. ఈ సీరియల్ చూసి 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 ప్రజలు ఎప్పుడో వేస్తారు ఒకటే దెబ్బకు. కాబట్టి ఆయన ఈ సీరియల్ మానుకోవాలని చెప్పేస్తున్నాం.
kcr బయటకు వచ్చిన దృశ్యాలు కూడా మనం చూస్తూ, హరీష్ రావు బయటకు వచ్చారు. kcr తో పాటు హరీష్ రావు తో పాటు వారందరూ కార్యకర్తలు బయటకు వచ్చి అభివాదం చేస్తున్నారు. ప్రస్తుతము మరి కాసేపులోనే మాజీ మంత్రి హరీష్ రావు తో పాటు కేటీఆర్ కూడా మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే 5 గంటల పాటు సుదీర్ఘంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో అంటే దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో అనేక ఆరోపణలు కూడా అటు గతంలో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మాజీ నేతలపై కూడా ఆరోపణలు వినబడుతుంది. ఇందులో భాగంగానే 160 సిఆర్పిసి నోటీసులు సిట్ అధికారులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి కూడా సిట్ అధికారులు kcr ని సుదీర్ఘంగా విచారించారు. ఆయన స్టేట్మెంట్ నమోదు చేస్తున్నారు. ఏకంగా ఆ సిట్ అధికారుల బృందం జాయింట్ కమిషనర్ గా ఉన్నటువంటి ఎస్బీ జాయింట్ కమిషనర్ గా ఉన్నటువంటి విజయ్ కుమార్ నేతృత్వంలో సిట్ అధికారులు శ్రీధర్ కావచ్చు, నారాయణ రెడ్డి కావచ్చు, అదేవిధంగా కేఎస్ రావు కావచ్చు, వెంకటగిరి కావచ్చు, వీరందరూ అధికారుల బృందం మొత్తం 6 అధికారుల బృందము kcr ని సుదీర్ఘంగా విచారించి ఆయన యొక్క మొత్తం స్టేట్మెంట్ కూడా వీడియోగ్రఫీ చేసింది. ప్రస్తుతం అయితే విచారణ కంప్లీట్ అయింది. 5 గంటల పాటు విచారించినటువంటి నేపథ్యంలో వారందరూ వెళ్ళిపోయిన తర్వాత బీఆర్ఎస్ శ్రేణులు దాదాపు ఉదయం నుంచి కూడా kcr ఎప్పుడైతే నోటీసులు ఇచ్చారో ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 12,000 గ్రామాలకు పైగా రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలు ఎక్కడెక్కడ దగ్ధం చేశారు. మరోవైపు నిరసనలు, ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి మాత్రం ఉదయం నుంచి కూడా చోటు చేసుకుంది. ఈ రోజు కూడా నందినగర్ kcr నివాస ప్రాంతంలో మొత్తం కూడా పోలీసులు ఆంక్షలు విధించారు. ఎక్కడ కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఎవరు కూడా kcr నివాసానికి రాకుండా బారికేడ్లు మొత్తం పదంచెల భద్రతను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పటికే సిట్ అధికారులు వెళ్లిపోయిన తర్వాత ఇక ఉదయం నుంచి కూడా తమ అధినేతని ఈ రకంగా విచారణ పేరుతో వేధిస్తున్నారంటూ.